ఇద్దరు సుందాన గుళ్ళను శుద్ధి పెట్టిండ్రు, గంధాన గోడలకు గాలింపు చేసిండ్రు. ఆ యొక్క రాతి లింగం నీళ్ళతో నీలాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు. అత్తరు బుక్క గులాలు జాజి జవ్వాజి పరిమళ పత్తిర్లు తీసిన లింగానికి అర్పించిండ్రు. అచ్చమల్లె నిచ్చమల్లె బొట్టు మల్లె పోసంగి మల్లె సర్వ సంపంగి దేవగన్యరు పుష్పాలు తీసుకొచ్చిండ్రు, మాల అల్లిండ్రు, శివలింగానికి ధారణ చేసిండ్రు. ఈశ్వర పరమేశ్వర శంకర, నీ అంత దాత లేడు తండ్రి ఈ లోకముల, పార్వతమ్మ నీ అంత మాత లేదు తల్లి ఈ లోకముల. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. ఈశ్వర పరమేశ్వర నంది పిల్ల నాగన్న, ఎర్రి పిల్ల జర్రి పిల్ల ఏతోట ఐదు జీవనాల గల్లవాడా. మా పాపి గర్భాన పుత్ర సంతాన ఫలం ఓడిగడుతున్నావు, ఓడిగట్టినవు. కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరి ప్రాణాలు వేయినా మంచిదేనా అని ఇద్దరు భార్య భర్తలు కట్టుకున్న వస్త్రములు కాస పోసుకొని శిరము కింది పెట్టి శ్రీ పాదాల మీద పెట్టి అహంకారం విడిచిపెట్టి ఓంకారనాదంతో వాళ్ళు ప్రాణదంస పడుతున్నారా. అమ్మా జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ. ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర. ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి జడల గంగను దాసి, సంగమ వేషము వేసి జడలో గంగను దాసి గంగను మ్రోచిన శివుడవు నీవయ. ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వట్టి మెడల పామును చుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పామును చుట్టి భక్తుల బ్రోచిన భగవంతుడవయ్యవో భగవంతు శ్రీ జగన్నాథ మురారి వాయి మాం పరంధామ ఈశ్వర మహేశ్వర గరళకంఠ మాలగంగాధరుడ అన్ని దేవుళ్ళ గుళ్ళల్లా పూజలు చేసి గుళ్ళోపలికి వెళ్ళి వచ్చిన భగవంతు.
భార్యాభర్తలకు పూజలు పడతాను అయ్యో. మరి మాత్రం అనగా శివసేన మహారాజు సీతమ్మరాణి అటువంటి పాడుబడ్డ గుళ్ళల్లో పడిపడి పూజలు చేస్తాను. పొయ్యంగ పొయ్యంగ ఇంత మన్ను, ఎయ్యంగ ఎయ్యంగ ఒక రౌతు. ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో ఎవరో తెలియదు. ఏ చెట్టు మీద ఏ అటువంటి పిట్ట ఆలున్నదో, ఏ పిట్ట మనసులో ఏ ఆలోచన ఉన్నదో ఎవరికెరక. ఆనాడు వాళ్ళు భార్య భర్తలు తిరిగి రాంగ రాంగ అక్కడ పాడుబడ్డ గుళ్ళలో పూజలు చేస్తా అంటే ఆనాడు వాళ్ళ కన్నీరు మరి అటువంటి ఎండుకొండ లోపల కూర్చున్న శంకరుని మీద సిద్ధావాలై కురిసిందట. మరి ఎందరి మహిమలు దొరికినా కానీ వేములవాడ రాజన్న మహిమ దొరకదే, అది గుడ్డంతరం పెడితే తిరగదు. మరి అటువంటి పరమేశ్వరుని మహిమ తెలుసుకోవాలంటే మన తరం కాదు. మరి ఆ పరమేశ్వరుడు మానవుణ్ణి సృష్టించి భూమి మీద వేసి వాని చుట్టూ శాలగూడు అల్లినట్టు బంధాలు బంధుత్వాలు అంటాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళని. వాడేదన్నా ఇంటికాడ పండుగ చేసుకున్నప్పుడు వాకిట్లో కూర్చుంటే ఆకిలి నిండా వాళ్ళ చుట్టాలకు అనిపిస్తుంది అనుకుంటాడట ఆ మనిషి. నాకు ఇంత బలగం ఉన్నది, నాకేంది మారాలను అనుకుంటాడట. ఆ పరమేశ్వరుని మహిమ మనకు తెలుస్తుందా? వాని మాత్రం అనగా అటువంటి ఊళ్ళే ఐదంతరాల బంగ్లా చూపెడతాడు, ఊరవతల 10 ఎకరాల భూమి ఆశ చూపెడతాడే. మరి ఆ యమధర్మరాజు వచ్చి ఆ జీవిని పట్టుకొని పోతా అంటే వాని భార్య అడ్డం వస్తుందా, వాని పిల్లలు అడ్డం వస్తారా, వాడు కట్టిన బంగులు అడ్డం వస్తుందా, వాడు కొన్న భూమి అడ్డం వస్తుందా? మానవుడు భూమి మీద ఉన్నన్ని రోజులు మాత్రం అనగా అటువంటి పైసంబడే పరిగెడతాడు, తెల్లారితే పైసకు 10 అబద్ధాలు ఆడతాడు. అరే ఆ పరమేశ్వరుడు మాత్రం అనగా ఈ పని చేస్తే ఆ పరమేశ్వరుడు మహిమ దొరకబట్టుడు ఈ మనిషి తరం కాదు. ఆనాడు మాత్రం అనగా ఆ పరమేశ్వరుడైనా గాని మరి ఆనాడైనా కానీ చూసినవా ఇలా కన్నీరు అటువంటి నా దగ్గరికి వచ్చింది, మరి వీళ్ళకు సంతానం ఇయ్యాలి, సంతానం ఇచ్చి వత్తనని లోకాల శంకరుడు. మరి చూసినవా ఎర్రి పిల్ల, జర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న అయ్యతోటి 5 జీవనాల గల్లోడు ముందుకు 3 అడుగులు వేసిండు శంకరుడు. ముందు.
3 అడుగులు వేసినాడు. వెనుకకు ఆలోచన చేసుకున్నాడే. నాది లేని గంటలు 40 లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేలు, నా దగ్గర మాత్రం అనగా ఏదో బట్టి ఎండి జోలు ఎడమ సంకకున్నది, పందుం బట్ట పడి జోలే కుడి సంకకున్నది. ఈ రకంగా నేను భూలోకం వెళ్ళిపోయేది. సీతమరాని కళ్ళ చూసి కనుక నేను నా భక్తి మెచ్చి నా భావకం మెచ్చి సాక్షాత్తుగా సాంబాతి మూర్తి వచ్చిండే, ఇక నాకు సంతానం అవసరమా అని ఆనాడు మాత్రం నా కాళ్ళు పట్టుకొని కైలాసం వస్తుందో ఏమో, ఈ రూపం మీద ఓను మారుగొట్టి మారు అవతారం ఎత్తానని మహిమగల్ల శంకరుడు కాశేంద్రవతి గౌశేంద్రవతి ఆ స్థానం బట్టి ఓము దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం వెనుక మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాటల మంత్రం హనుమర్షిత క్రియలు వేదాలు ఉల్లసిరి మంత్రాంతర మంత్ర దేవుడు తలకింద చదివి అరియాగుట్ల దేవతలు చేసి బొమ్మలు నడవ యూపిది రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున వంటి దేవా శంకరుడు 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు నానా. ఒక అల్లు ముందడికి వాసి అది వెనుకకు పరమటి నుంచి గాలత్త తూర్పు సాగుతాడు, ఉత్తరం నుంచి గాలత్త దక్షిణం సాగుతున్నాడు. గా ప్రకారంగా బయలుదేరి పరమేశ్వరుడు హరినామ స్మరానయ్యని వాడు ఆడడి విలమానయ్యుండో, హరినామ స్మరానయ్యని వాడు, హరినామ స్మరానయ్యని వాడు ఆడడి విలమానయ్యుండో, హరినామ స్మరానయ్యని వాడు. ఇవి దాన ధర్మము అయ్యని వేళ్ళు, ఇవి 5 ఎర్ర వేళ్ళు, దాన ధర్మము అయ్యని వేళ్ళు. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు, ఇవి రెండు జగముల గుల్లో, తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు, ఇవి రెండు మంచం కోల్లో, కాశీ కాళాద్రి నడవని కాళ్ళు. అయ్యా చదువు శాస్త్రంబు వినని చెవులు, ఇవి రెండు రాట్నం చెవులు, చదువు శాస్త్రంబు వినని చెవులు. శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? అరే తిండి పోతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది? ఇరుగు పొరుగులిల్లే లేదానికి ఇంటి మీది ఎక్కడిది?
ఇరుగు పొరుగు ఏలేదానికి ఇంటి మీద తోలెక్కడిది?
అరే సందులు బొందులు తిరిగేదానికి సంసారంతో ఎక్కడిది?
సందులు వందలు తిరిగేదానికి సంసారం తోలెక్కడిది?
మోటు కూతలు కూసేదానికి మొగని వీధితో ఎక్కడిది?
మూడు కూతుల పోసేదానికి మొగల మీద తోలెక్కడిది?
పరాయి పురుషుల కోరేదానికి ప్రతిపద ధర్మం ఎక్కడిది?
పడై పురుషుల కోరేదానికి పరువుల ధర్మం ఎక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊర పందికి పరమాన్నం రూసెక్కడిది?
ఈ ఊరు తిరిగే ఊర వందికి పరమన్నం రోజు ఎక్కడిది?
చల్ చల్ తిరుపతి తీరగనే నమో నమో. అరే గరుడ గమన గజ పంకజనామా.
గరుడ గమన గజ పంకజనామ.
చెట్టు మీద పండు కనుకనేమి తొడిమ ఊడిపోయి జారి మీ ధరణి మీద పడ్డట్టు గుళ్ళ ముందుట ప్రత్యక్షమాయనే. పెద్ద మనిషి అవతారం కట్టుకున్న దేవగంగమయ్య గుడి ఉన్నది వరకు భార్య భర్తలు కనుకనేమి రామ రామ అంటే రామనామ స్మరణ, శివ శివ అంటే శివనామ స్మరణ వాళ్ళు భార్య భర్తలు చేయబట్టారమ్మా. అరే ఎంత పని అయిపోయే, నేను కనుకనేమి వీళ్ళని ఎట్లా భిన్నం చేయాలి, వీళ్ళ పూజ ఎట్లా భిన్నం చేస్తూ. అందుకే అందరూ ఈనాటికైనా ఆనాటికైనా నిద్రపోయే మనిషిని పిడాత లేపద్దట, మనిషికి అన్నం పెట్టి ముందట కూసుండి ముచ్చట తలిగించుకోవద్దట. చల్ గనగన గంటలైనా గంటలన్నా కొట్టి రాడా,
గనగన గంటలైనా గంటలల్లా వట్టినాడా.
ఆయ్ బొమ్మల శంకులైనా శంకులన్నా పట్టి రాడా.
ఓ శంకులైనా శంకులల్లా వట్టినాడా.
అరో ముహర హరహర మహదేవ భవతి భిక్షాం దేహి, హరహర మహదేవ భవతి భిక్షాం దేహి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇవాళ చెప్పడం కొంతమంది ఉంటారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చూస్తానా? ఓం నమ శివాయ,
పరమేశ్వరుడు ఆజ్ఞస్తాడు ముందు వచ్చింది.
ఓం నమ శివాయ. చూస్తానా? మా సంసారం తానికి నా మంది కుండలు ఎరిగత్తే
ఓవా మనకుండా ఎరుగుతేంది మరి మంది అయితే అల్కా ఉంటుంది పట్టే వల్ల తీసేస్తే.
రోజు కూడా ఎడగెత్తాం నాయన, వాళ్ళే పారేసుకుంటారు కాదా మరి? ఆయన ముద్దు చేస్తాను ఇక ఓం నమ శివాయ నాతోని పాటుగా.
ఈ తాడు తెంపితే ఏడి వెనక్కి నిద్రుల్లా, ఏడి వెనక్కి నిద్ర. కొత్త కొత్త పూజలు కనిపెడతాడు. మొన్న వినాయక చవితికి కొత్త పూజ కనిపించాడు. అయ్యగారు మొత్తం అదే పూజ చేసుడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తది కనిపెడతాడు. ఇదేం పూజ మనం నేర్చుకుందాం, అడుగుదాం. ఏంది? ఓయ్ ఓ మనిషి లేవడేమే, కొనుక్కచ్చుకున్నట్టే నిద్రవా నిద్ర. అయ్యో మనిషి అయ్యా లేవడేమే.
అరే రే ఎంత పని చేద్ది కదనే, అతిగా పూజ భిన్నం చేద్ది కదనే.
నేనేం చేసిన అంటే పూజ చేస్తాను రా తమరు.
అరే పూజ చేస్తాను, ఏ గుళ్ళో పూజ చేసినా ఏ దేవుడు రాకపాయే, మనం సంతానం చెప్పాయే. ఈ పాడబడ్డ గుడి కాడ పూజ అడిగిన చెప్పైతాను, ఆయన రాకపాయ సంతానం చెప్పాయే, ఈ గుడికాడ ఎంత చెప్పుంటామని ఆయన మీద సంతానం ఎండికొండల్లో వేరా ఎండికొండలో వరకు శంకరుడు చూసిండు. నా భక్తుడు రానేస్తాడని ఆయన ఒక్కొక్క మెట్టు దిగేస్తాడు, నేను ఒక్కొక్క మెట్టు ఎక్కుతాన్నా, నేను ఒక మెట్టు ఎక్కి ఆయన ఒక మెట్టు దిగుతాను కలుసు. ఆయన రెక్కనుకొని గొర్ర గొర్ర గుడి కాడికి ముందుకు వచ్చి నేను సంతానం ఇప్పిత్తు.
వాని బడాయి పాడుగాను
అలా అలా నోలు ఆయన అటే మరి బా ఈడే మరి తేడా కాకుండా చేద్ది కదనే.
చూస్తారా ఓ పోతుగాళ్ళు, మా మొగని సంగతి చూస్తారా? గుర్ర గుర్ర గుంజుకొచ్చి నాకు సంతాన ఫలం ఇప్పించినట. వీణా సొంచోని కూచరావు దీవంటే పోయి ఏట్లరావు తీస్తానడట. తెలివి కల్లోని మొగోడా పోయి మొలకలికి రారా అంటే తెల్లెలకలు చెల్లెలకలు వచ్చినట్టున్నది మా సంసారం.
పీడాద తెల్లలు కలిపితే ఎవరికైనా భయం అవుతుంది,
ఏ తీక ఎలకని చూసి భయపడ్డాడు మొగోడు. కానీ
ఆడోళ్ళు మగవాళ్ళు ఎవరికైనా భయం అవుతుంది. పీడ తగ్గితే భయం కదా.
ఏడి వెనక్కిదే పూజ చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద.
అరే సిద్ధం చిన్న భక్తి చెప్పలేదు అంటే మొన్న జమ్మికుంట వేనా, జమ్మికుంట 500 రూపాయలు చెప్పులు తెచ్చుకున్నా. చెప్పులు తెచ్చుకున్నాక తెల్లారి పోదాం పోదాం కోరేలు జాతర తీసుకుపోయి
మొక్కులే ఉంది వద్దో.
కోరేలు జాతర పోయి కొండాచర్ల దానం చేసినాం. కొండాచర్ల దానం చేసి గుడి ముందర చెప్పులు తెచ్చి గుళ్ళో పోయి పట్నం వేసి కోరేలు మనల్ని మొక్కొచ్చే వరకు 500 చెప్పులు ఎత్తుకపోయా. ఏం చేయాలి
500 రూపాయల చెప్పులు ఎవరో ఎత్తుకపోతే నువ్వు అట్టినా వచ్చినవా? ఎవరో 1500 బూట్లు ఎత్తుకొచ్చి కాదు నాయ్యా.
అట్లా కాదు, 1500 బూట్లు ఎత్తుకొచ్చి నీకే ఎరక నాకే ఎరక, మనసులో పెట్టుకొని చప్పుడే ఉండాలి. ఈ పోతుగల కాడకి ఇంతమంది ముందు వేసింది ఐదు ఇస్తామా ఇస్తామే.
నీ ఇజ్జతి నీ అందిస్తా, నీ మానవ నీ అందిస్తా. ఎత్తుకొచ్చినోడు మొగోళ్ళు ఎత్తుకొచ్చుకున్నాయిపో, ఆడోళ్ళు నెత్తిలో పెట్టుకొచ్చుకున్నాడు నాపో. ఇంటికి వచ్చి తొడుక్కుంటే ఆయన కాళ్ళ కత్తలు నా కాళ్ళ కత్తలేవేనావా.
అట్లా కాదు, చీకట్లో ఆడవాళ్ళ చెప్పులు మగవాళ్ళ చెప్పులు తెలుస్తుందా? నా జత వేయింది, ఆడ జత ఉన్నది, ఆ జత పట్టుకుని వచ్చిన తొడితే పట్టలే ఎత్తుకొని వచ్చిన.
తొడుగుతామటలే
అది నీకు రాకుంటే నాకు రాకుంటే మనం అంటే పూజ చేస్తున్నాం కదా.
తొడుగుతూ పట్టినప్పుడు ఎత్తుకొని వచ్చినట్టు తొడుక్కొని తెచ్చుకున్నాడు, మెడకేసుకొని తెచ్చుకున్నాడు.
గసోడి తెలివికాలోడు అన్నట్టు.
మరి అవి
ఏమో ఓ దత వేది కూడా దత ఎత్తుకదా చూసిండు కదా.
బాబా గదే అయింది.
మా సరే కానీ పోదాం పాక, గుడి ముందర వాళ్ళ గంటలు కొడతాను.
గంటలు కొడతారా? మరి పోదాంపా పోదాంపా.
గంతే నేను పోదాంపా అంటే పోదాంపా అను.
ఏంటో మరి ఇంకేం చేద్దాం?
లేకపోతే పూజ పడతావా?
ఎవరో పూజ పడదా? మళ్ళా పడదా?
మళ్ళా మళ్ళా గదే పూజ ఇక.
మళ్ళా పూజ పడదా?
లేపే దాకా పడుతుంది మళ్ళీ పూజ.
గంతే.
అని భార్య భర్తలు కనుక భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మాది లోకులు మెచ్చును అన్నారు. ఎడ్లు బండి ఏకమైతే గట్టెక్కవచ్చు, గట్టు దిగవచ్చు, గట్టు మీద ఉన్న కట్టెలు ఇంటికి తేవచ్చు. సతి పురుషులు ఏకమైతే సభలోకులు మెచ్చునన్నారే అమ్మా అని ఇద్దరు భార్య భర్తలు కనుక నెమికి దగ్గర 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 గుళ్ళ ముందుకు వచ్చిండ్రు. చూసే వరకు ఎవరో కాదే, 80 ఏళ్లకు మితి మీరు పోయినడు దేవసంగమయ్యా. తూర్పు గాలి పెడితే పడమట తోగుతాడు, ఉత్తరపు గాలి పెడితే దక్షిణం తోగుతాడు, దగ్గుతే మొక్కుతాడు, మొక్కుతే దగ్గుతాడు సంగమ దేవర. అయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ,
ఏ ఊరని చెప్పాను నాది? మీ అందరికి ఉన్నాయి, అత్తగారు ఉన్న అమ్మగారు ఉంది కానీ నాకే ఏది లేదు.
రాజ్యం ఎక్కడున్నదే సంగమ, దేశం ఎక్కడున్నదే సంగమ,
రాజ్యం ఎక్కడున్నదే సంగమ, దేశం ఎక్కడున్నదే సంగమ.
ఊరెక్కడున్నది పల్లెక్కడున్నది, మదిగొన్న భూములు మందనాములేడా,
మరివన్న బోవలు మందనామోలేడా, మరివన్న బోవలు మందనామోలేడా.
ఊరు పేరు చెప్పవా సంగమ, ఉండే చెప్పవా సంగమ,
ఊరు పేరు చెప్పవా సంగమ, ఉండేదావు చెప్పవా సంగమ.
నాకు ఊరన్నలే బాయనే నా బిడ్డ, పల్లెన్నలే బాయనే నా బిడ్డ.
ఊరన్నలే బాయనే నా బిడ్డ, పల్లన్నలే బాయనే నా బిడ్డ.
ఈ రాజ్యాలు తిరిగేటి రంకు సంఘం అని, దేశాలు తిరిగేటి దేవ సంఘం అని, భూములు తిరిగేటి బుడిగ సంఘం అని.
భూములు తిరిగేటి పుడియ సంగమాన్ని, భూములు తిరిగేటి పుడియ సంగమాన్ని.
నాకు ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ గక్కనే నా ఊరమ్మా నా బిడ్డ.
ఎక్కడ పోతుకోదే నా బిడ్డ, కక్కనే నా ఊరమ్మా నా బిడ్డ.
ఇంకా ఎక్కడ పొద్దుకుతే నా బిడ్డ గక్కనే నా ఊరమ్మా నా బిడ్డ.
ఎక్కడ పోతుకోదే నా బిడ్డ, కక్కనే నా ఊరమ్మా నా బిడ్డ.
నీ రాజ్యం ఎక్కడున్నది ఓ బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ.
రాజ్యం ఎక్కడున్నదే ఓ బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ.
నా రాజ్యం అడిగినవా సంగమ, నా దేశం అడిగినవా సంగమ,
నా రాజ్యమడిగినవా సంగమ, నా దేశమడిగినవా సంగమ.
ఏ ఊరు నీది?
నా రాజ్యం ఉన్నది శివసేన నగరము, నా భర్త ఉన్నాడు శివసేన మహారాజు, నా పేరు ఉన్నది సీతామహారాణి.
సీతామరానయ్యా,
నా పేరు ఉన్నది సీతమారాణయ్య, నా పేరు ఉన్నది సీతమారాణయ్య.
ఏడ రాజ్యాలుండనే సంగమ, ఎట్ల గుర్రాలుండనే సంగమ, ఏడ రాజ్యాలుండనే సంగమ, ఎట్ల గుర్రాలుండనే సంగమ, ఏటి మీద ఎట్ల మందలున్నాయ్య, పాటి మీద బర్ల మందలున్నాయ్య, కాశీ దాకా కల్లాలు ఉన్నాయ్య, ఢిల్లీ
ఢిల్లీ దాకా మాకు భూములున్నాయ్యా.
అమ్మంట విలువనయ్యో సంగమ ఆడవిల్ల లేకనే సంగమ. అమ్మంట విలువ ఆడవిల్ల లేదు, గోత్రము కొని ఆడ కొడుకు ఫలము లేక ఈ యొక్క గుడిలో పూజ పడుతున్నాము. దిక్కై వచ్చినవా సంగమ, దీపాయి వచ్చినవా సంగమ. నాకు తండ్రిలే ఉన్నవయ్యో మేనా మామూలే ఉన్నవయ్యో కిరణయ్యా.
శభాష్, సంతోషం సంభ్రమం బిడ్డ వచ్చి రాక రెండు పచ్చి పాలతోటి పాలాభిషేకం చేసి అనిపించింది. నా మనసు నిమ్మలం అయింది బిడ్డ. బిడ్డ నీకు సంతానం ఇచ్చే సమయం దగ్గరికి వచ్చింది, నాకు ఎదురు నిలబడు అన్నాడు. దేవజంగమయ్య కనుకనేమి ఏకాదృష్టితోటి అమ్మవారు నిలబడ్డప్పుడు దేవజంగమయ్య కనుకనేమి అటువంటి అయినా కానీ సంతానం ఇస్తారా అని శివజోలన చెయ్యి పెట్టను రామ ఓ రామ. శివజోలన చెయ్యి పెట్టను చాలు. రాముడాని రామన్న రాఘవ రామ ఓ రామ రామ. శివజోల చెయ్యి పెట్టి కనుకనేమి సంతాన బలం చేత పట్టరా సంగమా. బలమన్నా చేత పట్టను రామ ఓ రామ. అంగిట మందు ఫలావేశను రామ ఓ రామ రామ. నేను వచ్చిన పని అయిపోయింది, నేను భూలోకం వదిలిపెట్టి కైలాసం వెళ్ళిపోవాలనుకున్నాడు. అగదూడు బిడ్డ, అక్కడ చెట్టును మాత్రం ఏమో పొల్లు పొల్లు ఇస్తారు అటు చూడు అన్నాడు. అటు ఒక చూపెట్టిడు, దృష్టి అటు మలిపిండు, వెనక అడుగులేసిండు, అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయిండు.
ఫలము తిన్న తల్లిరా నాలుక మీద ఫలమైనా ఫలమన్నా కరిగేనా, నాలుక మీద ఫలము కరిగింది. నానా రుచులతోని పోతాంది ఫలము, నా మీదాగా నడిచిపోతాంది, గుండెల దాకా కూర్చుండి పోతా ఉన్నదయ్యా. అడుగుడు అన్ను దేవసంగమయ్యుడు మాయమైపోయినప్పుడు అడు చూసుడు చూసే వరకు సంగమయ్య కనబడకపోతే అప్పుడు అనుకుంటుంది ఆ తల్లి, అయ్యా నరుడను కోరి నరకముల పడ్డగని సాక్షాత్తు పరమశివుడే వచ్చి నాకు ఫలము ఓడి కట్టిండని తెలిస్తే పరమశివుని పాదాలు పట్టుకొని మా బ్యాచ్ని తీసుకొని కైలాసమే పోదుగా నేను.
ఎవరికి తప్పు
అందుకొరకే అంటారు తల్లులారా, పతివ్రతరాలకు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట. అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. ఫలము తిన్నా తల్లి చూడవమ్మా, భర్త వేడిగా వచ్చింది. నాదా ఇక రావయ్యా, మన పాపి గర్భం అందు 6 7 కూడా 13 ఏళ్ళు గొడ్డిగిన గర్భాన మనకు సంతాన ఫలము ఒడిగట్టిండు భగవంతుడు. మనకేంది మహారాజులం, మనకు గొడ్డు పేరు దూరం అవుతుంది, కన్న పేరు దగ్గర వస్తుందని భార్య భర్తలు ఇద్దరు బయలెళ్ళి వెనకకు మరలి శివసేన నగరం వస్తాను నావో. వెనకటి నా పల్లె కల ఎందు వాయే, నేడు చూద్దామన్నా కళ్ళ కానరాదాయే. కురిసేటి వానల్లో తడిసి ముద్దయి ఒడ్లు ఓరలు చెక్కేరు ముద్దుగా, గొర్రు గుట్టు కల జోడెట్లతో జోడు గోసులే వెట్టి పనులు చేస్తారు.
పనులు చేసేరు.
నారి మనంతా మంచి దేశాలు నారు నాటు
నారవీకి నాటవయ్యంగా, నారవీకి నాటవయ్యంగా,
శంకర భగవంతవు దేవుని ఎదలోన దేవుణ్ణి వేడుకుందురు.
ఎదలోన దేవుణ్ణి వేడుకొందురు, ఎదలోన దేవుణ్ణి వేడుకొందురు.
చెల్చెల ఉయ్యారంగా ఉయ్యాల పాటలు వీరసొంపుగా ఆడి పాడేరు. పని పాటలు జాడలేవాయే, పల్లె వదిలి వలసెల్లిపాయే.
పాటలు జాడలేవాయే, పల్లెలు లేవని చెల్లిపాయే.
కూలి పనుల కాలం జల్లిపాయే, కూడు గుడ్డే మాకు ఎంతో కరవైపాయే.
ఎనకడిన పలకయందువాయే, నేను చూద్దామన్న కళ్ళగానరాయే.
ఆనాడు ఏ ఇంట్లో పెళ్లి జరిగినా గాని గౌరవంగా మత్తు గమ్మత్తు ఉండేది.
గౌరవంగా మత్తు గమ్మత్తు ఉండేది, గౌరవంగా మత్తు గమ్మత్తు ఉండేది.
తల్లిదండ్రి పెళ్లి సంబంధం ఊలుతే సచ్చినట్టు మెచ్చి సంబూరపాడేది.
సంబూర పాడేది
సచ్చినట్టు మెచ్చి సంబూర పాడేది, సచ్చినట్టు మెచ్చి సంబూర పాడేది.
ఇవేమి రోజులో పాడు బీడుగాను సినిమాల చిత్రం చదువు విచిత్రము.
చదువు విచిత్రము
సినిమాల చిత్రమ చదువు విచిత్రమ, సినిమాల చిత్రమ చదువు విచిత్రమ.
పట్టుమని పాదెళ్ళు నిండి ఉంటే లేదో లాగు దొడగడు వాడు లవ్వాని అంటాడు.
నవ్వాని అంటాడు,
నాకు దొరకవాడు లవ్వని అంటాడు, నాకు దొరకవాడు లవ్వని అంటాడు.
వాయి వరసే ఉంటే ఆ రోజుల్లో సాటుమాటు సరసమాడేది.
సరసమాడేది
వాయులంటే
లోకమంతా చెడిపాయ చూడు, అక్క చెల్లాని వరసేమి లేదు. గౌరవానికి పట్టెను కూతు సాంప్రదాయము మారేను రోజు. ఆ ఎనకటి నా పల్లె కలయందు వాయే. నేడు చూద్దామన్న కళ్ళ కానరదాయే. భార్య భర్తలైనా వెనక కల్లా మరలినారో. శివసేన రఘురామైన వాళ్ళు కూడా ఎరవచ్చేనో.
వాళ్ళు కూడా ఏరవచ్చేనా?
బనుగు బనుగు మిద్దల బంగారులో ఇల్లు చుట్టి ఏడు కోటలు సూర్యలో ఇళ్ళ వేటికొచ్చిండ్రు ఆ ఇద్దరు భార్య భర్తలైనా. బంగుళాల భగవంతుడు నిండుకున్నారమ్మా. రాజు శివసేన రాజు ఆ తల్లి సీతమారాణి రావో. ఏనాడు బంగుళాలు నిండుకున్నారు. భగవంతుడు అన్నవాడు ఆ తల్లి సీతమరానికి సంతాన ఫలం ఓడి కట్టిండు కాబట్టి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, పాపమున్నదాగది, ఫలమున్నదాగది, సూదిని ముల్లే కడతాగబోదా. అప్పుడు కనుక ఆనాటి వారికి పుణ్యాన గడియలు, ఈనాటి వారికి పాపాన నెలలు నెలలో అన్నరే. మరి ఏనాడు కనుక ఆ భగవంతుడు అన్నవాడు సంతాన ఫలం ఓడి కట్టిండు కాబట్టి ఆ తల్లి సీతమరానికి గడియలెట్ట కడుతున్నాయమ్మా. మదన సుందరి సువర్ణవయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్ల ఓ కరింతాలే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోత బుద్ధులే రావయ్యారి.